చాలా నిదానంగా గాలి తీసుకోవాలి, చాలా నిదానంగా వదులుతూ ఉందాం. వదిలే గాలిని మాత్రమే గమనిస్తూ ఉండండి. లో పాజిటివ్ ఎనర్జీ వెళ్తున్నట్లు మనన చేస్తూ ఉండండి. ఒక రెండు నిమిషాలు మాత్రమే. పెట్టుకుందాం, అందరూ నమస్కారం పెట్టుకుందాం. హృదయం దగ్గర రెండు చేతులు. ఓం సంగశ్చధ్వం సంవదత్. శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఇన్హేల్ చేస్తూ అప్ చేయాలి, స్లోలీ ఎక్సేల్ డౌన్. పీలుస్తూ తలను పైకి, గాలి వదులుతూ తలను కిందకి. తలని ఎడమ వైపుకు తిప్పుదాం. గాలి వదిలేస్తూ ఎడమ వైపుకు తిప్పాలి. గాలి పీలుస్తూ మధ్యకి రావాలి. అలానే గాలి వదిలేస్తూ ఆపోజిట్ సైడ్. ఇది చేస్తే థైరాయిడ్ సమస్య. Up, exhale down, inhale up, exhale down, inhale up. తీసుకువచ్చి రౌండ్గా తిప్పాలి, క్లాక్ వైజ్. వన్, ఇన్హేల్ చేస్తూ అప్ చేయాలి, ఎక్సేల్ డౌన్ చేయాలి. గాలి పీలుస్తూ మోచేతులు పైకి వెళ్ళాలి, గాలి వదులుతూ కిందకి. Six, seven, eight, nine, ten. Reverse, same రివర్స్లో చేద్దాం. One, two, three, four, five, six,
బుడ్డోళ్ళు వచ్చారు చూడు.
seven.
బుడ్డోళ్ళు వచ్చారు.
Slowly relax. Relax అయ్యి ట్రంక్ వచ్చి ఆపోజిట్ సైడ్.
ఆపోజిట్ సైడ్ గాలి పీలుస్తూ ముందుకు రావాలి, వదిలేస్తూ ఆపోజిట్ సైడ్ ట్రంక్ ట్విస్ట్. ఇది కొంచెం స్పీడ్గా అయినా చేసుకోవచ్చు. ఇన్హేల్ చేసి హ్యాండ్స్ డౌన్ చేసి డీప్గా ఇన్హేల్ ఎక్స్హేల్ చేసి ప్రాబ్లం పోతుంది. మౌత్ బ్రీతింగ్ అలవాటు పోతుంది. నోరులో తెరగా త్వరగా పుచ్చిపోవటం, పళ్ళు పుచ్చి జస్ట్ ఇలా పడుకుంటే. చిన్నపిల్లలైతే మీ పిల్లలు ఇస్తున్నారని నోటితో గాలి తీసుకుంటున్నారని వాళ్ళ చేత ఇలాంటి ఆసనాలు చేయించి దాన్ని పోగొడితే వాళ్ళు త్వరగా రోగాల బారిన పడకుండా ఉంటారు. ఇప్పుడు రెండు చేతులు ఛాతికి ఇరువైపులా ఉంచుకుందాం. భుజంగాసన్, ఛాతికి ఇరువైపులా కాళ్ళు పైకి లేపాలి. మీరు ఎంత లేపగలిగితే అంత లేపాలి. కాళ్ళు మడవకూడదు, పిల్లలు అస్సలు మడవకూడదు. అప్ చేయాలి. వన్ టూ త్రీ ఫామ్ అవ్వదు, అప్పటికప్పుడు కడుపు నిండిపోయినట్లుగా చల్లగా అయిపోతుంది లోపల. నెక్స్ట్ ధ్యానం చేద్దాం. రెండు చేతులు చిన్ముద్రలో పెట్టుకుని వదులుతూ ఉందాం. మూడు నిమిషాలు ధ్యానం. మీ శ్వాసనే మీరు గమని ఆలోచనలు వస్తున్నా ఆలోచనలు పక్కకు గాలి ఒక శబ్దాన్ని చేస్తూ ఉంటుంది. ఆ శబ్దం
చక్కగా క్లోజింగ్ ప్రేయర్ వరకు ఒక వన్ అవర్ యాక్టివిటీస్ అన్నీ కూడా మన గురూజీ చెప్పడం జరిగింది. గురూజీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మనందరికీ తెలుసు, మరి పదకొండవ అంతర్జాతీయ యోగా మాసోత్సవం సందర్భంగా, అంటే దినోత్సవం సందర్భంగా మరి మే ట్వంటీ ఫస్ట్ నుంచి మరి June twenty first international yoga day ఏదైతే ఉందో అంతవరకు కూడా ఈ మంత్ అంతా కూడా ప్రతి ఒక్కరము కూడా మరి యోగా అనేది మన జీవితంలో మన లైఫ్లో ఒక భాగం కావాలనే ఒక ఉద్దేశంతో గౌరవ ప్రధానమంత్రి గారు మరి అంతర్జాతీయ యుఎన్ఓలో మరి దీని గురించి డిస్కస్ చేసినప్పుడు మరి నూట డెబ్బై ఏడు దేశాలు దీన్ని ఆమోదించి మరి రెండు వేల పదిహేను నుంచి కూడా మనం ఎవ్రీ ఇయర్ మరి ఇంటర్నేషనల్ యోగా డేని జరుపుకుంటా ఉన్నాము. మరి ఈ సందర్భంలో మరి గౌరవ ప్రధానమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో మరి మన గౌరవ ముఖ్యమంత్రి వారి వర్యుల యొక్క ఆధ్వర్యంలో మన రాష్ట్రం మొత్తం అంతా కూడా ఆరోగ్యవంతమైనటువంటి రాష్ట్రంగా తయారు కావాలి అనే ఒక ఉద్దేశంతో మరి వన్ ఎర్త్ వన్ హెల్త్ అనే ఒక కాన్సెప్ట్తో మరి ఈ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మరి జరుపుకోవడానికి మరి ప్రజలందరినీ కూడా మరి ప్రతి ఊర్లో కూడా ప్రతి ఇంట్లో కూడా సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా మరి యోగాని మన జీవితంలో ఒక భాగస్వామ్యం కావాలి. మరి ముఖ్యంగా యోగా అనేది మరి భారతదేశంలోనే పుట్టింది, మనందరికీ తెలుసు. ఐదు వేల సంవత్సరాల క్రిందట మరి పతాంజలి గారు దీన్ని రూపొందించారు. మరి దాన్ని మనం అందరం కూడా విడిచిపెట్టి మరి ఇప్పుడు మనం అందరం చూస్తూ ఉన్నాము, రకరకాల డిసీజెస్ అన్ని రావడం జరుగుతుంది. మరి ఇవన్నీ కూడా మన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో ప్రతిరోజు కూడా ఒక డిపార్ట్మెంట్ వారీగా మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మరి దీనికి సంబంధించి మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఏ ప్రోగ్రామ్ అయినా సక్సెస్ కావాలి అనుకుంటే మరి ఎవరి ద్వారా ప్రజల్లో, సామాన్య ప్రజల్లో బాగా అంటే దీని యొక్క ఆవశ్యకతను తెలియచేయాలి, వాళ్ళకి చేరు చేరువ అవ్వాలంటే మన మన ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అనేది ప్రధానమైనటువంటి రోలు మరి వహించవలసినటువంటి అవసరం ఉంది. మరి మన పీడీలు.
కూడా ఒక గొప్ప అవకాశం వచ్చింది. నిజంగా ఇంత నగరం నడిబొడ్డులో కూడా ఎంత ప్రశాంతతను అనుభవించామో కదా. మనం కళ్ళు తెరిస్తేనే మనకి అన్ని సమస్యలు గుర్తొస్తా ఉంటాయి. కానీ కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఈ నగరం నడిబొడ్డులో పడుకున్నప్పటికీ ఎంత మానసిక ప్రశాంతత అనేది ఎంతమంది పొందారు చెప్పండి? ఎంతమంది హాయిగా ఉంది, అసలు ఏమి చూడలేదు, ప్రశాంతంగా ఉందన్న వాళ్ళు. నేనైతే అలా ఫీల్ అయ్యానండి. Thank you, thank you so much. So ఈ సందర్భంగా నేను ఒక మంచి చిన్న సాంగ్ ఒకటి ప్రజెంట్ చేస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మనం పరిగెట్టేటప్పుడు ఎలా లక్ష్యాన్ని ఏర్పాటు చేసుకుని పరిగెడతామో, ఊరెళ్ళేటప్పుడు ఏ ఊరు వెళ్ళాలో మనకు గమ్యస్థానం అనేది ముందుగానే నిర్ణయించుకొని ఎక్కుతాం అనమాట. మరి ప్రతి ఒక్కరికి జీవిత లక్ష్యం అనేది ఉందో లేదో తెలీదు. లేని వాళ్ళు ఏర్పాటు చేసుకొని ఆ గమ్యం వైపు పరిగెట్టాలని ఈ పాట అన్నమాట. వచ్చేసింది ఒక గొప్ప అవకాశం, నీ లక్ష్యము ఏది ఈ సుదినం? లక్ష్యము లేని మనిషి అవుతాడు లైఫ్ లూజర్.
ఉన్న మనిషి అవుతాడు లైఫ్లో winner. Set your goals, make your plans, raise your strength, do smart work. Set your goals, make your plans, raise your strength, do smart work. తెలుసుకో నీవు జీవిత పాఠం, ఫెయిల్యూర్స్ నుండి గుణపాఠం. తెలుసుకో నీవు జీవిత పాఠం, ఫెయిల్యూర్స్ నుండి గుణపాఠం. ఆటంకాలన్నీ నీవు ఎదిగే మెట్లుగా మార్చుకో, అవరోధాలన్నీ నీ విజయపు బాటగా మలచుకో. Set your goals, make your plans, raise your strength, do smart work. Set your goals, make your plans, raise your strength, do smart work. జారిపడిన వ్యక్తి లేస్తాడా లేదా? చెప్పాలి అందరూ. జారిపడిన వ్యక్తి లేస్తాడా లేదా? పోయిన చోటే చెప్పాలి, వెతకాలి కదా. జారిపడిన వ్యక్తి లేస్తాడా లే?